నమస్తే, welcome to special focus. అందరూ బాగుండాలని కోరుకోవడమే నిజమైన అభిమానం. ఇన్స్టాగ్రామ్ భాషలో చెప్పాలంటే టీఎఫ్ఐ బానిస అనేవాడు ఇండస్ట్రీ బాగుండాలని కోరుకోవాలి. తమ హీరో మాత్రమే అని కాదు, మాటల్లో చిన్నగా వినిపిస్తున్నా ఇదే ఇప్పుడు పెద్ద సమస్య. వెర్రి అభిమానంతో కొందరు ఇండస్ట్రీ ఉసురు తీస్తున్నారు. అడ్డగోలు ట్రోలింగ్తో సినిమాను చంపేస్తున్నారు. దీంతో సోషల్ మీడియాతో ఫిల్మ్ ఇండస్ట్రీ యుద్ధం చేయాల్సి వస్తోంది. ట్రోలింగ్, నెగిటివ్ ట్రెండ్ సినిమాను చంపేస్తోందా? ఫ్యాన్ మాఫియా సినిమా ప్రాణం తీస్తోందా? థమన్ ఆవేదనతో మొదలైన చర్చ ఏంటి?
సినిమా ఇండస్ట్రీని చంపేస్తున్న ట్రోలింగ్, సోషల్ మీడియాతో ఫిల్మ్ ఇండస్ట్రీ యుద్ధం. ట్రోలింగ్ మరీ అంత డేంజర్గా మారిందా? అభిమానం వెర్రితలలు వేస్తోందా? ఫ్యాన్ మాఫియా ఇండస్ట్రీని దెబ్బతీస్తోందా? తమన్ మాటలతో మళ్లీ తెరపైకి చర్చ. సోషల్ మీడియా చెడ్డదేం కాదు, అలాగని మంచిది కూడా కాదు. ఇలానే ఉంది పరిస్థితి ఇప్పుడు. వివాదాలు ముదిరి, విద్వేషం పెరిగి, ఆలోచనలను తొక్కేసి, లక్ష్యాలను వెనక్కి నెట్టేసి అన్నట్లుగా సోషల్ మీడియా తీరు కనిపిస్తోంది ఇప్పుడు. చాలా మంది ఎప్పుడూ ఎవరో ఒకరి మీద విద్వేషంతో ఊగిపోతున్నారు. ముఖ్యంగా సినిమా హీరోల అభిమానుల విషయంలో మరీ ఎక్కువైంది. తమ హీరో సినిమా రిలీజ్ అయితే ఒకలా, వేరొక హీరో సినిమా రిలీజ్ అయితే మరొకలా రెచ్చిపోతున్నారు. ఓ దరిద్రపు ట్రెండ్ స్టార్ట్ చేశారు. ఎలాగైనా వేరే హీరోల సినిమాలు ఫ్లాప్ చేయాలని కంకణం కట్టుకుని తిరుగుతున్నారు. ట్రోలింగ్ చేయడానికి, ఎదుటి వారిని కించపరచడానికి సోషల్ మీడియాను ఉపయోగిస్తున్నారు. దేవర నుంచి ఇప్పుడు గేమ్ చేంజర్ వరకు అదే జరిగింది. సినిమాను తొక్కేయాలని కొందరు యాంటీ ఫ్యాన్స్ రచ్చ చేశారు. నెగటివ్ రివ్యూలు ప్రచారం చేశారు. వీడియో లింకులు ఇచ్చేశారు. నార్త్ ఓవర్సీస్ లో థియేటర్లు ఖాళీగా ఉన్నాయంటూ ట్రోలింగ్ చేశారు. ఫస్ట్ డే కలెక్షన్ల పోస్టర్ మీద జరిగిన రచ్చ అంతా ఇంతా కాదు. దీంతో మళ్లీ గేమ్ చేంజర్ కలెక్షన్ పోస్టర్లను మూవీ యూనిట్ రిలీజ్ చేయలేదు. ఎవరు చేస్తున్నారో, ఎలా చేస్తున్నారో కానీ గేమ్ చేంజర్ మొదటి నుంచి టార్గెట్ గానే కనిపించింది. ట్రైలర్ రిలీజ్ చేసినప్పుడే ఓ తప్పుడు వీడియోను వైరల్ చేశారు. థియేటర్లో హీరో సినిమాని చూస్తున్న టైంలో అక్కడ జనాలు లేరని మూలన కూర్చుని బాధపడుతున్నట్లుగా ట్రోలింగ్ చేశారు.
నిజమా అబద్ధమా అని తెలుసుకోకుండా చూసుకోకుండా వైరల్ చేసేశారు. ఇలాంటి నెగటివ్ ట్రోలింగ్ మధ్య ఆ మూవీ వచ్చింది. రిలీజ్ తర్వాత కూడా అదే నెగటివ్ ట్రెండ్ కంటిన్యూ అయింది. ఈ పరిణామాలపై మ్యూజిక్ డైరెక్టర్ తమన్ మాట్లాడిన మాటలు ఇప్పుడు ప్రతి ఒక్కరిని కదిలిస్తున్నాయి. ట్రోలింగ్ సినిమాను చంపేస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. నెగటివ్ ట్రోల్స్ వల్ల తెలుగు సినిమా ఇండస్ట్రీ పరువు పోతుందని, దయచేసి ఇది మానుకోవాలని సూచించాడు.
నెగటివ్ ట్రోల్స్, నెగటివ్ ట్యాగ్స్. ఒక ప్రొడ్యూసర్, ఒకడు నిర్మాత ఉన్నాడు, అది కూడా తను ఎంతో కష్టపడి సొంత డబ్బు కాకుండా ఫైనాన్స్కి తెచ్చుకుని ఒక సినిమాలో పెట్టేటప్పుడు ఆ కష్టం, అది మీరు పెట్టే ఆ నెగటివ్ ట్రెండ్స్లో ఎంత ఒక ప్రొడ్యూసర్ ఎంత ఎంత కూలిపోతున్నాడో మీకు తెలియదు. అది చాలా కష్టమైన విషయం. వాళ్ళు ఎంతో మనకి దేవుడు లాంటి సమానం, వాళ్ళని ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి మనం.
తెలుగు సినిమా ట్రోలింగ్ చూస్తుంటే భయంగా ఉందని, అదే సమయంలో సిగ్గుగా ఉందని తమన్ ఆవేదన వ్యక్తం చేయగా, అతని మాటలు తనను కదిలించాయని చిరంజీవి ట్వీట్ చేశారు. విషయం సినిమా అయినా క్రికెట్ అయినా మరో సామాజిక సమస్య ఏదైనా సోషల్ మీడియా వాడుతున్న ప్రతి ఒక్కరూ తమ మాటల తాలూకు ప్రభావం అవతలి వ్యక్తుల మీద ఎలా ఉంటుందో ఆలోచించుకోవాలని సూచించారు. మాటలు ఫ్రీనే అని, అయితే అవి ప్రేరేపించగలవని, ఆ మాటలే నాశనం చేయగలవని, ఇందులో మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఎంచుకోండి అంటూ రాసుకొచ్చారు. దీంతో ఇప్పుడు ట్రోలింగ్ వ్యవహారం మళ్లీ తెర మీదకు వచ్చింది. సోషల్ మీడియా వాడకం పెరిగిపోయాక దిక్కుమాలిన దరిద్రాలన్నీ మొదలయ్యాయి. ఏ హీరో సినిమా అయినా అందరి ఫ్యాన్స్ కలిసి ఎంజాయ్ చేసేవాళ్లు ఒకప్పుడు. అలాంటిది ఇప్పుడు తమ హీరోనే గొప్ప అని అర్థం లేని యుద్ధానికి దిగుతున్నారు. అక్కడితో ఆగుతున్నారా అంటే ఓవరాల్ గా సినిమాను చంపేస్తున్నారు.
ఎప్పుడు అనేవాడు అనిల్ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడల్లా, సార్ ఈ సినిమా మీ టోటల్ ప్రాబ్లం సాల్వ్ చేస్తుంది, టోటల్ ప్రాబ్లం సాల్వ్ చేస్తుంది అని. పైన తదాస్తు దేవతలు అన్నారేమో, నిజమేమో, ఈరోజు నిజమైంది. మేం బావిలో పడిపోతున్నామని ఎంతమంది సంతోషపడుతున్నా అక్కడ పడ్డామనే లోపాలని పక్కన చూసుకుంటే వాళ్ళ పక్కన ఉన్నాం. ఆ credit goes to only Anil.
ఇప్పుడు గేమ్ చేంజర్ అని మాత్రమే కాదు, గతంలో చాలా మంది హీరోల విషయంలో ఇదే జరిగింది. ఏం పాపం చేశాం, ఎందుకిలా అంటూ కిరణ్ అబ్బవరం లాంటి వాళ్లు స్టేజ్ మీదే ఎమోషనల్ అయ్యారు. మరికొందరైతే నెక్స్ట్ సినిమా ఒప్పుకునేందుకు కూడా ఆలోచిస్తున్నారు. హీరోల మనోధైర్యాన్ని ట్రోలింగ్ ఇంతలా దెబ్బతీస్తోంది. ఆ హీరో అంటూ వాడు, ఈ హీరో అంటూ వీడు, ఎవడికి వాడు హీరో అని చెప్పుకుని విలన్ గా మారుతున్నాడు. సినిమా ప్రాణం తీస్తున్నాడు. దీంతో ఈ ఫ్యాన్ వార్ నిర్మాతలకు ప్రాణ సంకటంగా మారుతున్న పరిస్థితి. తమ అభిమాన హీరో కోసం ఫ్యాన్స్ మిగిలిన హీరోలపై విషం చిమ్ముతూ చేస్తున్న ప్రచారంతో కొన్ని సినిమాలు బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడుతున్న పరిస్థితి.
అసలే ఓటీటీ కాలం, ప్రేక్షకుడిని థియేటర్కు తీసుకురావడమే గగనమైంది. అలాంటిది ఈ నెగటివ్ ట్రోలింగ్ థియేటర్కు వెళ్లాలన్న కోరికలను కూడా చంపేస్తోంది. ఇండస్ట్రీ మీద ఎఫెక్ట్ చూపిస్తోంది. ఒకసారి ఒక హీరో సినిమాపై మరో హీరో అభిమానులు నెగటివిటీ ప్రచారం చేస్తే ఆ హీరో వంతు వచ్చినప్పుడు తాము అదే చేస్తామని వార్నింగ్ ఇస్తున్నారు. సినిమా అలా రిలీజ్ అవగానే ఇలా నెగటివ్ ట్రోలింగ్ స్టార్ట్ చేస్తున్నారు. వీడియోలు పోస్ట్ చేస్తున్నారు, నెగటివ్ రివ్యూలు ఇస్తున్నారు. ఇలా ఫ్యాన్ వార్తో టాలీవుడ్ లో నాన్ సెన్స్ ఎక్కువైపోయింది. తెలుగు సినిమా గురించి ప్రపంచం మాట్లాడుకుంటున్న సమయంలో మన పరువు మనమే తీసుకుంటున్నట్లవుతోంది. తమన్ చెప్పింది అదే, అర్థం చేసుకోండని చిరు సూచించింది కూడా అదే. ఈ టార్చర్ తట్టుకోలేక కొందరు దర్శకులు, హీరోలు పోలీస్ స్టేషన్ మెట్లు కూడా ఎక్కారు.
థియేటర్కు ప్రేక్షకుడిని తీసుకురావడమే ఇబ్బందిగా మారుతున్న సమయంలో ఇండస్ట్రీని ఈ ట్రోలింగ్ మరింత దెబ్బతీస్తోంది. ఫ్యాన్ వార్ అనేది ఓవరాల్గా ఇండస్ట్రీకే సవాల్గా మారింది. పరిస్థితి ఇలానే కొనసాగితే సినిమా ఇండస్ట్రీ మనుగడే ప్రశ్నార్థకంగా మారుతుందా? ఈ దిక్కుమాలిన ట్రెండ్కు ఫుల్ స్టాప్ పెట్టేదెలా? హీరోలు ఎలాంటి బాధ్యత తీసుకోవాలి? ఫ్యాన్స్ గుర్తుంచుకోవాల్సిందేంటి?
ఇండస్ట్రీ మనుగడే ప్రశ్నార్థకమవుతుందా? ఫ్యాన్ వారుకు అడ్డుకట్ట వేసే మార్గమే లేదా? నెగటివ్ ట్రోలింగుకు ఎండ్ కార్డు ఎలా? హీరోలు ఎలాంటి బాధ్యత తీసుకోవాలి? సినిమా ఇండస్ట్రీ అని మాత్రమే కాదు, అన్ని రంగాల పరిస్థితి దాదాపుగా ఇదే. సోషల్ మీడియా అనేది పూర్తిగా నెగటివిటీతో నిండిపోయి కనిపిస్తోంది. నిజానికి ఒకప్పుడు వెబ్సైట్ల తీరు ఇలా ఉండేది కాదు. యాడ్స్ ఇస్తే ఒకలా, ఇవ్వకపోతే మరోలా. సినిమా రివ్యూ పేరుతో రాతలు రాసేసి పిచ్చి ఆనందం పొందేవారు. సోషల్ మీడియాతో ఆ వెబ్సైట్ల దందాకు బ్రేక్ పడింది. అయితే ఇప్పుడు అది కూడా గాడి తప్పుతోంది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ను అభిమానం పేరుతో కొందరు అడ్డగోలుగా వాడేస్తున్నారు. తమ హీరోను హైలైట్ చేస్తూ ఇంకో హీరోను టార్గెట్ చేస్తున్నారు. ఫ్యాన్ వరకు తెర తీస్తున్నారు. ఒక రకంగా కోలీవుడ్ కల్చర్ను టాలీవుడ్ లోనూ తీసుకువస్తున్నారు. ఇది నిర్మాతలకు ఇబ్బందిగా మారుతోంది. తమన్ ఆవేదన కూడా అదే. ఇకపై సినిమా అవకాశాలు వస్తాయో రావో కూడా అర్థం కావడం లేదు అన్నాడంటే ట్రోలింగ్ మధ్య ఇండస్ట్రీ ఎంతలా నలిగిపోతుందో అర్థం చేసుకోవచ్చు.
Telugu cinema industry 24 crafts వర్కర్లను బ్రతికించడము, ఆర్టిస్టులను బ్రతికించడము, వారి కోసం మంచి మాట్లాడడం అన్నది ఒక మంచి పద్ధతిగా నేర్చుకోండి. మనం చెడు అన్నంత మాత్రాన ఆ సినిమా ఎంతోమంది కడుపును మాడగొడుతుంది. మనం మంచి ఉందంటే ఆ సినిమా గొప్పగా అవుతుంది. మంచి ఉన్న సినిమా మంచి ఉందని చెప్పండి. మీకు నచ్చకపోతే సైలెంట్గా వెళ్ళిపోండి.
ఓ స్టార్ హీరో సినిమాకు ఎంత పాజిటివిటీ కనిపిస్తుందో అంతే స్థాయిలో నెగటివిటీ వస్తుంది. ఒక్కసారిగా యాంటీ ఫ్యాన్స్ అంతా కలిసి మూవీ ట్రోలింగ్ ని స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనడానికి గేమ్ చేంజర్ బెస్ట్ ఎగ్జాంపుల్. మొదటి రోజే హెచ్డి ప్రింట్ తో సినిమాను లీక్ చేసి పడేశారు. థియేటర్లోనే ట్రోలింగ్ వీడియోలు, రీల్ వీడియోలు చేస్తున్నారు. పనిగట్టుకుని మరీ పాతాళంలోకి తొక్కేయాలని చూస్తున్నట్లు కనిపించింది. ఇప్పుడు గేమ్ చేంజర్ మాత్రమే కాదు, గతంలో చాలా మంది హీరోలు ఈ ట్రోలింగ్ బారిన పడ్డారు. దేవర మూవీ మీద కనిపించిన నెగటివ్ ట్రెండ్ ఈ మధ్య ఎప్పుడూ కనిపించలేదు. బహుశా లీకులు, పోలికలు నానా రచ్చ చేశారు యాంటీ ఫ్యాన్స్. అయినా సరే అన్నింటినీ తట్టుకుని హిట్గా నిలిచింది. మహేష్ బాబు గుంటూరు కారం కూడా ట్రోలింగ్ బాధిత సినిమానే. అయితే చివరకు బాక్సాఫీస్ దగ్గర పర్వాలేదు అనిపించుకుంది. విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ అయితే ట్రోలింగ్ లో కొట్టుకుపోయింది.
మీ ట్రోల్స్ లో ఫ్యాన్స్ అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, ఏ సినిమా అయినా ఆడాలని కోరుకోవాలి. దాని కష్టం వెనుక కొన్ని వేల మంది కార్మికుల కష్టం ఉంది, కొన్ని లక్షల మంది దాని మీద బతుకుతున్నారు. ఇండస్ట్రీ అనేది IT hub ఎంతో, సినిమా ఇండస్ట్రీ హబ్ కూడా అంతే. ఇట్ అవుతే కొన్ని పట్టు అవుతాయి, కానీ ఆ సినిమా ఆడాలని కోరుకోవాలి మనం.
ప్రస్తుతం బాక్సాఫీస్ రెస్పాన్స్ కంటే సోషల్ మీడియాలో జరుగుతున్న ట్రోలింగ్ తోనే సినిమా రిజల్ట్స్ డిసైడ్ అవుతున్నాయి. అయితే ఇప్పుడు రాబోయే సినిమాల విషయంలోనూ నిర్మాతలకు అదే టెన్షన్ కనిపిస్తోంది. ఎన్టీఆర్ సినిమా ఏదైనా సరే రిలీజ్ అవుతుందంటే ట్రోలింగ్ పీక్స్ లో కనిపిస్తూ ఉంటుంది. దేవర విషయంలో జరిగింది అదే. అలాంటిది ఇప్పుడు వార్ 2తో బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చాడు తారక్. దీంతో ఆయన సోషల్ మీడియాతో మరో యుద్ధం చేయక తప్పేలా లేదని చర్చ జరుగుతోంది. ఒక సినిమా రిలీజ్ చేస్తున్నారంటే ప్రమోషన్స్ ఎలా ఉండాలని ప్లాన్ చేసుకునేవాళ్లు ఇప్పటి వరకు. అయితే ఇప్పుడు సీన్ మారిపోయింది. నెగటివ్ ట్రెండ్ను ఎలా కంట్రోల్ చేయాలి, ట్రోలింగ్ ఎలా ఆపాలి అన్నది నిర్మాతలకు తలపోటుగా మారింది. ఇప్పుడున్న సోషల్ మీడియా కాలంలో నెగటివిటీని దాటుకుని సినిమా నిలబడడం అంటే మామూలు విషయం కాదు. ఎంత పెద్ద స్టార్ హీరో అయినా సరే ఈ ట్రోలింగును దాటుకుని సినిమాను నిలబెట్టుకోవాల్సి ఉంటుంది. తమ ఇష్టమైన హీరోను మరీ ప్రేమించే ఫ్యాన్స్ మిగిలిన హీరోలపై అసహ్యం కలిగించే కామెంట్స్ చేస్తున్నారు. దీంతో జనరల్ ఆడియన్స్ ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. అంతేకాదు, ఆ సినిమాలు చూడడానికి కూడా ముందుకు రావడం లేదు. ఇది ఓవరాల్ గా సినిమా కలెక్షన్లు, రిజల్ట్ మీద ఎఫెక్ట్ చూపిస్తోంది. ఆ మధ్య దేవర విషయంలో ఇలాంటి రచ్చే జరిగింది. దీంతో నిర్మాత నాగవంశీ ముందుకు వచ్చారు. నెగటివ్ ప్రచారం ఆపేయాలని కోరాడు. అయితే ఫ్యాన్ వార్ కంట్రోల్లో ఉండాలంటే హీరోలు బాధ్యత తీసుకోవాలనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఒకరి సినిమా ఈవెంట్లకు, ప్రోగ్రాంలకు మరొక హీరో అటెండ్ అయి ఇలా తామంతా ఒకటే అనే విషయాన్ని హీరోలు ప్రేక్షకుల్లోకి తరచూ తీసుకెళ్తే ఫ్యాన్స్ మధ్య విభేదాలు తగ్గే అవకాశాలు ఉంటాయని, ఫ్యాన్ వార్కు బ్రేక్ పడుతుందని దీంతో నెగటివ్ ట్రోలింగ్ కూడా కంట్రోల్ అవుతుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ట్రోలింగ్ అనేది విష సంస్కృతి, అంతకంతకు పెరుగుతుందే తప్ప తగ్గే అవకాశం ఉండదు. ఈ విషయం గుర్తు పెట్టుకోవాలి. అందరూ బాగుండాలని కోరుకోవడమే నిజమైన అభిమానం. అది వదిలేసి అర్థం లేని ట్రోలింగ్ స్టార్ట్ చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు. హీరోను టార్గెట్ చేస్తున్నాం అనుకుని సినిమా ఇండస్ట్రీకి పొగ పెడుతున్న పరిస్థితి. ప్రపంచమంతా తెలుగు సినిమా వైపు చూస్తున్న వేళ ఇది కరెక్ట్ కాదు. టీఎఫ్ఐ బానిసలం అని సోషల్ మీడియాలో గర్వంగా చెప్పుకునే ప్రతి ప్రేక్షకుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఇదే.